అందరికీ చెప్పండి.
ఈరోజు
యొక్క కార్యక్రమాలు కానీ ఇచ్చిన ఆదేశాలన్నీ కూడా సక్రమంగా ప్రజల్లోకి పోయి అమలు జరగాలంటే ఏ పార్టీకైనా కార్యకర్తలే ప్రాణం. ఎందుకంటే నాయకులు కార్యకర్తలు లేకుండా వాళ్ళు ఒక పట్టుదలతో, ఒక చిత్తశుద్ధితో పార్టీ మీద, నాయకుడి మీద అభిమానంగా పనిచేయకపోతే ఏ పార్టీ కూడా సర్వైవల్ కాదు. ఎందుకంటే ఒక పార్టీ సర్వైవల్ కావాలన్నా పార్టీ ఆశయాలు ముఖ్యం, పార్టీ సిద్ధాంతాలు ముఖ్యం, నాయకు మన నాయకుడి పట్ల విశ్వాసం కానీ ప్రజల్లో ఆదరాభిమానాలు ముఖ్యం.
చాలా వరకు కూడా ప్రభుత్వాల్లో మనం ఒక్కసారి గమనిస్తే ఈ ఈ అభివృద్ధిని కానీ సంక్షేమం కానీ ఒక విధంగా ఇన్స్టిట్యూషనలైజ్ ముందుండి నడిపించాలి. కాబట్టి మన వైఎస్ఆర్ జిల్లాలో మనకు ఎన్ని ఇబ్బందులు.
మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు చెప్పారు, టూ ఓ అంటే అది కార్యకర్తల పరిపాలన అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కార్యకర్తలే హీరోలుగా ఉంటారని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. మీరే పార్టీకి పట్టు.
మరి నేనే ఇప్పుడే ప్రొద్దుట నుంచి వచ్చినప్పుడు కారులో అప్పుడప్పుడు యూట్యూబ్ చూస్తాట. యూట్యూబ్లో ఒకటి వచ్చింది, మీరు చాలా చూసి ఉంటారు.
చంద్రబాబు అంటే కూటమి ప్రభుత్వం పరిపాలన వైఫల్యాలన్నీ కూడా దీంట్లో కళ్ళ కట్టినట్టుగా ఫోటోతో సహా ఎవిడెన్స్తో సహా అన్నీ కూడా వివరించడం జరిగింది. చాలా దారుణం. ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసింది తప్ప ఎవరికీ ఉపయోగపడిన పరిస్థితి కూడా లేదు. మేనిఫెస్టోను గాలికి వదిలేసిన పరిస్థితి.
మేమందరం కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఉద్యమించి అడిగితే తల్లికి వందనం అని చెప్పి దాంట్లో తల్లుల్లో ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి మిగతా వాళ్ళందరినీ ఎగరగొట్టిన పరిస్థితి. పెన్షన్లు అంతా కూడా పెంచినామని చెప్పేసేసి అన్ని రకాలైన షరతులు పెట్టి దాదాపు ఇప్పటికే నాలుగున్నర లక్షల మందికి ఎగరగొట్టి ఇంకా సర్వేలు జరుగుతున్నాయి. మొత్తం పది లక్షలు తీసేయాలన్నదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. సో ఇదే కాదు, ఈ రాష్ట్రంలో అప్పులు చేసి ఆ అప్పులంతా కూడా లంచాలు కమిషన్ల కోసం ఉపయోగిస్తున్నారు తప్ప ఒక్కటి ఈ రాష్ట్రానికి అభివృద్ధికి కానీ సంక్షేమ కార్యక్రమాలకు కానీ ఉపయోగించిన పరిస్థితే లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అందించిన సంక్షేమ కార్యక్రమాలను అన్నీ ఇస్తామని చెప్పి ఇంకా ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇప్పుడు తీసేసి అమలు చేసిన పరిస్థితి లేదు. ప్రజలందరూ అనుకుంటున్నారు పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే గాడిదనో దున్నపోతునో తెచ్చుకున్నామని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇలా ఉంటే పరిస్థితి, కూటమి ప్రభుత్వం మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆర్థిక విధ్వంసం చేసిపోయినాడు, నేనంతా బాగుపరుస్తానా అని చెప్పేసి గొప్పలు చెప్పుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. నాకు తెలిసి మీడియా సహకరిస్తుంది కాబట్టి సో ప్రజలు ఏమనడంలా, పోలీస్ పహారా ఉంది కాబట్టి ప్రజలు నీ దగ్గరకు వచ్చి క్వశ్చన్ చేయడంలా, అంతకు దప్పనిచ్చి అవకాశం వస్తే ఖచ్చితంగా నీ చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో డెఫినెట్గా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళే ఎలక్షన్లో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నాం, మేనిఫెస్టోలో చెప్పినట్టువన్నీ అమలు చే అమలు తప్పకుండా చేస్తాం, ఒకవేళ చేయకపోతే చొక్కా పట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు చొక్కా పట్టుకోవడం కాదు, చొక్కాలు ఊడదీసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ఇవాళ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ సమావేశం కడపలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఈ బుక్ కూడా లాంచ్ చేయడం జరిగింది. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం.
ఈ టైటిల్తో బుక్ లాంచ్ చేయడం జరిగింది జిల్లా స్థాయిలో. ఈ బుక్లో కూలంకుషంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కారో, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చారో ఈ బుక్ చదివిన ప్రతి ఒక్కరికి కూడా విత్ ఫ్యాక్ట్స్, వాస్తవాలతో సహా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఈ సంవత్సర పాలన ఒక్కసారి చూస్తే కేవలం పోలీసులను అడ్డు పెట్టుకొని పరిపాలన చేస్తూ ఉన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధిస్తూ పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎల్లో మీడియా మాత్రమే ఉండాలా, ఇంకా ఏ మీడియా ఉండకూడదు అని చెప్పి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే పొదిలికి జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల కోసం వస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం వచ్చిన వాళ్ళ మీద మీ కార్యకర్తలను పెట్టి రాళ్ళు వేయించి మళ్ళా రివర్స్ వైసీపీ కార్యకర్తల మీద రైతుల మీద కేసులు పెట్టించి వాళ్ళనంతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని చెప్పి నీ మీడియా ద్వారా నువ్వు చెప్పుకుంటా ఉన్నావంటే ఏ స్థాయికి దిగజారిపోయావో అర్థమవుతా ఉంది. కేవలం ఒక వర్గ మీడియా మాత్రమే ఉండాలా, ఆ వర్గ మీడియా ఎల్లో మీడియా మాత్రమే ఉండాలా, తెలుగుదేశం అనుకూల మీడియా మాత్రమే ఉండాలన్న ఒక దృక్పథంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ ఉన్నారు. అంటే ఆయన చేస్తున్న తప్పులను, ఆయన చేస్తున్న ఘోరాలను ఏ ఒక్కటి చూపకుండా అన్నీ కూడా గుడ్ లైట్లో మంచిగా చూపించే కార్యక్రమం చేసుకుంటా ఉన్నారు. ఏ స్థాయిలో పోలీస్ హరాస్మెంట్ ఉందంటే నిన్ననే చూసాం మనం, కాజీపేటలో ఒక వైయస్సార్సీపీ కార్యకర్త మీద ఏ రకంగా ఒక ఫాల్స్ గంజాయి కేసు పెడితే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడో మనం చూసాం. ఇష్టం వచ్చినట్టు జిల్లాలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, జూదం ఇష్టం వచ్చినట్టు జరుగుతూ ఉంది, ఇల్లీగల్ మైనింగ్ ఇష్టం వచ్చినట్టు జరుగుతూ ఉంది. పట్టించుకునే నాదుడు లేడు. పోలీసు వాళ్ళు పూర్తిగా బిజీ. వాళ్ళు బిజీ ఏ పనిలో? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి వేధించే విషయంలో పోలీసులు బిజీగా ఉన్నారు. జిల్లాలో లా అండ్ ఆర్డర్ అనేది లేదు. విచ్చలవిడిగా జూదం, విచ్చలవిడిగా దొంగతనాలు, విచ్చలవిడిగా ఇల్లిసిట్ మైనింగ్, గాలికి వదిలేశారు జిల్లాను, లా అండ్ ఆర్డర్ను పోలీస్ శాఖ. ఇంత ఘోరంగా జిల్లాలో పరిపాలన ఉంది, రాష్ట్రంలో పరిపాలన ఉంది. నిజంగా సంవత్సర కాలంలోనే సరిగ్గా జూన్ పన్నెండు నాటికే ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు ఎంత అంటే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసినాడు. అంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కేవలం సంవత్సర కాలంలోనే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు, అంటే ఐదు సంవత్సరాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పులో కేవలం సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది శాతం అప్పు చేసినారు. పోనీ అంత అప్పు చేసి ఏమైనా పథకాలు ఇచ్చినారా అంటే శూన్యం. ఇప్పటికీ ఏ ఒక్క పథకం ఇలా.
తల్లికి వందనం అని చెప్పారు. ముప్పై లక్షల మంది తల్లులకు కోతకు వస్తూ ఉన్నారు. మరి ఇది ఏ రకంగా దీన్ని పథకం అంటారో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికీ ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందలు ఇచ్చే కార్యక్రమం పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఇప్పటికీ ఒక్క మహిళకి ఇలా. నిరుద్యోగ భృతి ఒక్కరికి ఇవ్వలే, యాభై ఏళ్ళకే పెన్షన్ ఒక్కరికి ఇవ్వలే ఇప్పటికీ. ఈ మాదిరి మొత్తం వంచనే. ఎవరు నోరెత్తి మాట్లాడితే పోలీసులను అడ్డం పెట్టి అక్రమ కేసులు పెట్టడం. సో పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అయింది. అప్పులు తెచ్చి కూడా పథకాలు అమలు చేయలేని దౌర్భాగ్య పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. కేవలం ప్రజలు కూడా వేచి చూస్తూ ఉన్నారు సమయం సందర్భం కోసం. సమయం సందర్భం వచ్చినప్పుడు గూబ పగిలేలా తీర్పిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.